హాయ్ అండి, ఇవాళ పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అలాగే పుదీనాతో మనకి ఎన్ని రకాలుగా ఉపయోగమో కూడా చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక పెద్ద కట్ట పుదీనా ఒలిచేసి ఇలా శుభ్రంగా కడిగి రెడీగా ఉంచుకున్నాను అనమాట.
పచ్చడి కోసం ఇలా టమాటాలను పచ్చిమిర్చిని ముందుగా సన్నగా తరుక్కొని పక్కనైతే ఉంచేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ పల్లీలను నూనెలో వేసి బాగా వేగించేసుకొని తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి టమాటాలను మెత్తగా మగ్గించేసుకోవాలి. టమాటో బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నూగులను కూడా వేసేసుకోవాలి. శుభ్రం చేసుకున్నటువంటి పుదీనాని కొత్తిమీరని కూడా పెట్టి మూత పెట్టేసుకొని మెత్తగా మగ్గించేసుకోవాలి. పుదీనా తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, ఉబ్బరం అనేది తగ్గి గ్యాస్ ట్రబుల్ పోగొట్టి మలబద్ధకాన్ని కూడా దరిచేరకుండా ఉంచుతుందనమాట. ఇంకా చర్మ సౌందర్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది, బాడీని డీటాక్స్ చేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పుదీనాను మనం నిరంతరం తీసుకుంటే చాలా మేలు చేస్తుందన్నమాట. ఇలా తాలింపు పెట్టుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది.